ఇవన్నీ నిజాలు. ఎందుకంటే మీరందరూ ఈ యంగర్ జనరేషన్లో వచ్చే యాక్టర్స్లో one not two three four we can count.
Right right
వాళ్ళే they're able to manage the show.
Okay.
You're sought after. సినిమాల్లో మీరు మిమ్మల్ని పెట్టుకోవాలనుకుంటున్నారు. మీరు పెట్టుకున్న తర్వాత మీ తాలూకు ఇంపాక్ట్ మీరు క్యారీ చేస్తున్నారు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఈ మధ్య నీ సినిమా Masthu Shades Unnai, నేను చూశాను.
Right. Right.
And that was there was a very good report, super hit talk వచ్చింది ఫిల్మ్కి.
Right. Thank you sir.
And today Amazon కూడా మంచి top trending.
Yes sir, it is trending. I'm actually very happy about it. నేను a lot of people are watching it and sending me messages day to day.
అవునా?
అది చూస్తుంటే నాకు అర్థమవుతుంది, ఓహో ఇప్పుడు సినిమా ఇట్లా నడుస్తుంది ఇదా అంటే ఒక పల్స్ అక్కడి నుంచి తెలుస్తుంది. Today Instagram has become one thing to know how the movie is running and everything.
exact, అవును, yes. పైగా పైగా ఇప్పుడు ఓటీటీ అనే దానికి ఒక చిన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే they can see the film according to their convenience.
Right. అవును.
మళ్ళీ ఎప్పుడో కూర్చుని సరదాగా ఇవాళ చూద్దాం అని అందరూ ఫ్యామిలీ అంతా అనుకుని చూడొచ్చు.
అవును.
థియేటర్స్ అట్లా కాదు కదా, ఆ టైం ఫ్రేమ్లోనే వెళ్ళాలి వాళ్ళు.
అవును. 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 అవును.
అది మిస్ అయితే మిస్ అయిపోయినట్టే, అది ఎంత పెద్ద హిట్ సినిమా అయినా.
మిస్ అయినట్టే. అవును. అవును. అవును.
ఇప్పుడు నీ సినిమాకి అదే జరిగింది అనమాట.
నా సినిమాకి I think ఒక సెవెన్ డేస్లో ఒక ఫోర్ డేస్ బాగా ఆడింది. ఇంకొక త్రీ డేస్ కూడా బాగా ఆడుంటే it would have been much better.
Stable అయిపోయింది, stable అయింది.
Yeah, but as you said, Amazon bought it and now more and more people are watching. I think Feb twenty third release అయింది sir. That was also one wrong date to release ఏమో. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఈ టెన్త్ క్లాస్ వాళ్ళు కొద్దిగా బిజీగా ఉండడము. I went to couple of engineering colleges to promote. అప్పుడు వాళ్ళు చెప్పారు మండే రోజు మాకు ల్యాబ్ ఎగ్జామ్ ఉందని. నేను అనుకున్న చచ్చేంద్ర ఇది, ఎందుకంటే ఆ we were waiting sir over last six to seven months to release the film.
అయ్యో, మరి ఎందుకు డేట్కి వెళ్ళారు మీరు? okay.
మా సినిమా ట్వంటీ ట్వంటీ త్రీలో రెడీ అయిపోయింది.
ఓ
ఓన్లీ because ఈ పెద్ద సినిమాలు చాలా వస్తుండే అండ్ వీకెండ్ ఖాళీ లేకపోవడం వల్ల, అండ్ మన సినిమా కొంచెం మన చిన్న సినిమా, దాన్ని పెద్ద సినిమాతో వేయడం ఎందుకు అని ఆగి మేము అట్లా ఆగి ఆగి ఇంకా we came to Feb twenty third.
ఓకే. అసలు చిన్న సినిమా పెద్ద సినిమాలు ఇప్పుడు ఎక్కడున్నాయి అభినవ్ చెప్పు?
ఆహా లేదు లేదు, see from the point of view of the content, see నేను ఇది ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ అనుకోండి, నేను ఎవరితోటైనా వేయచ్చు ఆ cinema, it will still work.
అవును
I feel like because just like D J Tillu, ఇప్పుడు డీజే టిల్లు ఎట్లయితే టూ వాళ్ళు అప్పటికి D J Tillu was also travelling actually మాతో పాటే.
అవును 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 I remember.
They could also come in September రాలేదు, అక్టోబర్ రాలేదు. మేము ఓన్లీ ఆలోచించడం ఏంటంటే ఓకే ఈ డేట్ డీజే టిల్లు ఎప్పుడు వస్తుంది ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. డీజే టిల్లు ఓకే ఇప్పుడు ఆ సినిమా ఎప్పుడుంది, ఈ సినిమా ఎప్పుడుంది, పెద్ద హీరోల సినిమాలు ఏవి ఉన్నాయి, ఇలా మాట్లాడుకొని వెళ్ళడం. సో ఒక ఇది కొట్టేసి ఉంటే, ఒక ఇమేజ్ ఆల్రెడీ సినిమాకుండి దాని సీక్వెల్ వస్తుందంటే then it would be a little easy.
Easy, ఎందుకంటే ఐడెంటిఫికేషన్ క్యారీ చేస్తుంది కదా.
యా.
ఇప్పుడు టిల్లు స్క్వేర్ కి అదే మంచి హెల్ప్ అయింది యాక్చువల్గా.
అవును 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 yes totally very good, very good.
Of course content was very good Tillu Square.
I saw first day first show D J Tillu two. I really loved it.
బాగా ఆ,
నేను ప్రతి మాటకి నవ్విచ్చారు, బాగా.
నవ్వించారు.
అవును,
నవ్వించడానికే మాటలు ఉన్నాయి, నవ్వించడానికే అన్నట్టుగా ఆ సీన్లు కూడా అలాగే రాశారు వాళ్ళు.
మాటలు ఉన్నాయి కూడా. ఎస్, అవును అవును, true true that.
And
And obviously the whole team worked very hard, అది తెలుస్తుంది on screen.
వెరీ హార్డ్. అవును,
Their intent was very clear.
Yes
I think the writers have also done a great job for D J Tillu.
Yes, everybody complete అందరూ కలిసి.
So yeah, I think now we should talk about Masthu Shades Unnai Ra.
Yes, అదే దాని మీద. No, no, దా- నువ్వు నువ్వే ఎత్తావు డీజే టిల్లు అన్న విషయం.
Sudden గా డీజే టిల్లు. అవునవును, you're right, you're right. No sir, but Masthu Shades Unnai Ra also నాకు స్క్రిప్ట్ వచ్చినప్పుడు I really love the way that it was written. నేను ఇది ఎవరన్నా చేయొచ్చే అన్న ఫీలింగ్ వచ్చింది నాకు, అందుకే నేను వదిలిపెట్టలేదు.
ఓకే,
లేకపోతే that was not the kind of script I was actually looking for.
అవునా?
నాకు అప్పటి నుంచి ఏది మన ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పటి నుంచి I was getting scripts as a lead role,
um,
rom com, comedy ఇట్లాంటివి వచ్చేవి, స్ట్రైట్ కామెడీస్.
ఉమ్,
నాకు కొంచెం స్టోరీ తోటి అంత సాటిస్ఫైడ్ లేక I didn't pick up anything.
Hmm.
And నాకు ఒకటి ఏంటంటే, because I did enough theatre, I can understand that acting is still acting, whether your main lead రోల్లో కానివ్వండి, సపోర్టింగ్ క్యారెక్టర్ అయినా, you're still an actor.
um, um. Yes.
Maybe media అంత ముగ్గు చూపించకపోవచ్చు. మనకి సినిమా అనగానే హీరో, హీరోయిన్, లేకపోతే విలన్, మాక్సిమం డైరెక్టర్, తర్వాత డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. అది మీ డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు ఈ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్. దానికంటే ముందు వరకు అయితే ఓన్లీ హీరో, హీరో, హీరోయిన్
ఆ, అంటే డైరెక్టర్స్కి ఉండేది అనుకో, అలా లేకపోలేదు.
ఉండేది.
ఎందుకంటే అప్పుడున్న జనరేషన్ డైరెక్టర్స్ లో రాఘవేంద్ర గారు, దాసరి గారు,
వాళ్ళంతా they demanded your attention.
Attention. <laughs>
You they were like, వాళ్ళు ఎలా ఉండారు అంటే మీరు you couldn't miss them, that they are that caliber directors.
Yes, అవును
Obviously it not today's టైంలో మనకు సోషల్ మీడియా ఉంది, there are too many ఇట్లాంటి websites, everything. Anybody can go to anybody that they like and take an interview.
అవును
ఆ టైంలో అలా లేకుండింది కదా, మీదే సామ్రాజ్యం అంతా, న్యూస్ పేపర్సే.
అవును,
So they demanded that kind of attention from you guys is what I feel.
అది నిజమే.
అది లేకపోతే it is very easy. ఒక చిరంజీవి గారి సినిమాలో మీరు చిరంజీవి గారి గురించి మాట్లాడకుండా ఇంకెందుకు ఎవరి గురించి అయినా ఎందుకు మాట్లాడాలి
ఉమ్. అసలు మాట్లాడితే మాత్రం, రాస్తే మాత్రం ఎవడైనా చదువుతాడా?
అది. So when you're still talking about ఆ ఎరాలో వచ్చిన లైక్ ఒక కోట శ్రీనివాసరావు గారు, ఒక బ్రహ్మానందం గారు, they they are from that generation కదా.
అది కాదు. ఎస్,
అన్ని సినిమాలు ఎన్ని సినిమాలు చేసి they demanded your attention.
అవును
They made the media, they made the people to look at them and not miss them.
అవును
ఇవాళ ఒక చిరంజీవి గారి సినిమా అంటే విలన్ కోట శ్రీనివాసరావు గారు ఓ గ్రేట్, ఇది బాగుందే అన్న దీనిలోకి వెళ్ళారు. ఒక అమరీష్ పూరి గారు వావ్, ఒక ఆ, మన పరేష్ రావుల్ గారు కంటే ఆ, ఈయన రావు రమేష్ రావు రమేష్ గారు కాదు, వాళ్ళ ఫాదర్.
పరేష్ రావులు. రావు రమేష్. రావు గోపాల్ రావు.
రావు గోపాల్ రావు గారు వాజ్ the main villain కదా చాలా సినిమాల్లో ఆయన ఆయన సినిమాల్లో అప్పుడంతా.
సినిమాలు. Yes, yes.
So they all demanded your attention.
అవును.
If they were not
మాకు తప్పనిసరిగా అయిపోయింది.
అయిపోయింది.
అది వాళ్ళ గురించి రాయాలి, వాళ్ళ గురించి చెప్పాలి అన్నంత ప్రామినెన్స్ లోకి వచ్చేసారు వాళ్ళు. లేకపోతే మీడియాకి న్యాయం జరగదు వాళ్ళ గురించి రాయకపోతే. That's correct, really correct.
So that is
But ఇందాక నువ్వు అన్న మాటలో ఒక చిన్న స్టేట్మెంట్ ఫీలింగ్ దొర్లింది.
ఏంటి?
అది అంటే నేను నార్మల్ గా నేను అలాంటి కథ చేసి ఉండేవాడిని కాదు
యా యా అవును, అంటే I was not looking for that kind of story.
అని చెప్పి. that Kind of story.
ఆ స్టోరీ వచ్చి ఓ
ఓ, నిన్ను manage చేసింది. నీ అటెన్షన్ ని.
ఎస్, అట్లనే నేను I was like అరే ఇది ఏదో బాగుందే ఇది, అంటే ఇది ఇప్పుడు somebody will like this story definitely.
Yes.
ఇది ఇప్పుడు మనం చేయకపోయినా కూడా I think somebody will say yes to this film and they will do it and it will become milestone in their career ఇది చేస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.